Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మినపగారెలు. చూడండి, మినపగారెలు ఎంత స్పంజీగా సాఫ్ట్గా వచ్చాయో. ఈవెన్ కొత్తగా చేసేవారైనా ఈ వీడియో చూసి సింపుల్గా చేసేయచ్చు. సింపుల్ వేలో చెప్తాను, చాలా బాగుంటాయి. సో మరి టేస్టీగా స్పంజీగా ఈ వడలని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకోండి. ఇక్కడ నేను గుండు మినప్పప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే పప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా 2-3 సార్లు కడిగాక ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి ఒక 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టాలి. అంటే మరి ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి, ఒక 3 నుంచి 4 గంటలు నానబెడితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను 4 గంటల తర్వాత తీసి చూపిస్తున్నాను. పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పప్పులో నుంచి వాటర్ వేయకుండా పప్పు మాత్రమే మిక్సర్ జార్లోకి యాడ్ చేయండి. అలాగే పప్పు గ్రైండ్ చేయడానికి కొంచెం వాటర్ తీసుకుంటాం కదా, అవి నార్మల్ వాటర్ కాకుండా ఇలా కూలింగ్ వాటర్ యాడ్ చేయండి. ఈ కూలింగ్ వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఎక్కడా పలుకు లేకుండా ఇలా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అయితే ఇక్కడ కూల్ వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేయడం వలన గారెలు స్పాంజీగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అయితే ఇలా పిండి రుబ్బిన వెంటనే గారెలను చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నైట్ రుబ్బిన కాబట్టి మార్నింగ్ టిఫిన్లోకి చేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టి పెడుతున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వలన పిండి ఏమైనా లూజ్గా అనిపించినా కూడా మార్నింగ్ వరకు గట్టిగా సెట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీరు వెంటనే గారెలు చేస్తుంటే పిండి లూజ్ లూజ్గా అనిపించింది అనుకోండి, అప్పుడు కొంచెం బియ్యపిండి యాడ్ చేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు గారెలు చేయడానికి పిండి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ పిండిని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చూపిస్తున్నాను. ఇలా గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు వడలు వేయడానికి ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. చిన్న సైజులో ఉండే ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ అల్లం తురుము, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా యాడ్ చేసి వీటన్నింటినీ కలిసే విధంగా కలపండి. ఇలా అంతా కలిసే విధంగా బాగా కలిపామంటే ఇప్పుడు గారెలకు పిండి కరెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా కలిపాక ఇప్పుడు గారెలు వేయడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చేతిని డిప్ చేసుకుంటూ ఇలా పాల ప్యాకెట్ కవర్ కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇలా చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ మధ్యలో హోల్ చేయండి. చూడండి, ఇలా స్లోగా తీసుకొని వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా పాల ప్యాకెట్కి కొంచెం వాటర్ అప్లై చేసి ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని చేతిని డిప్ చేసుకుంటూ హోల్ చేయండి. ఇలాగే కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్నీ యాడ్ చేయాలి. చూడండి, ఇలా యాడ్ చేసిన వెంటనే టర్న్ చేయకుండా కింది సైడ్ కొంచెం కాలాక ఆ తర్వాత స్లోగా టర్న్ చేయండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇవి మంచి కలర్లోకి వచ్చే వరకు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకొని ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుందాం. అయితే ఇలా కవర్ మీద కాకుండా చేతి మీదనే ఎలా చేయాలో చూపిస్తా. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని అరచేతిలో తీసుకొని చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ పిండిని ఇలా సమానంగా రౌండ్ షేప్లో అన్నాక ఆ తర్వాత మధ్యలో హోల్ చేయాలి.
చూడండి, ఇలా వడ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో వేయడమే. ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని యాడ్ చేయొచ్చు. సో ఇవి వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఇందాక చెప్పినట్టు కొంచెం ఫ్రై అయ్యాక ఆ తర్వాత కదిలించండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకోవడమే, అంతే. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇవి మీకు ఇష్టం ఉన్న పల్లి, కొబ్బరి ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ మీరు ఓసారి ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.